Praise the lord. యోబు 22వ అధ్యాయము 28వ వచనం. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఈ వాక్యము మనం దేవునితో కలిసి నడిచినప్పుడు మన ఆలోచనలు కేవలం మనసులో నిలిచిపోకుండా దేవుని చిత్తానుసారంగా స్థిరపరచబడతాయని చెబుతుంది. యోబు గ్రంథంలో ఎలీఫజు యోబుతో మాట్లాడుతున్నప్పుడు చెప్పిన ఈ మాట ఒక ముఖ్యమైన ఆత్మీయ సూత్రాన్ని మనకు తెలియజేస్తుంది. దేవునితో సహవాసము చేస్తూ ఉండే వ్యక్తులు చేసే ప్రార్థనలు, విన్నపాలు, విజ్ఞాపనలు అసలు అవి వృధా కావు. వాళ్ళు చేసే నిర్ణయాలు కదలని రాళ్ళలాగా స్థిరముగా ఉంటాయి. ఎందుకంటే ఆ నిర్ణయాలు దేవుని చిత్తానికి అనుగుణంగా, దేవుని ఇష్టానికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి దేవుని వాక్య ప్రకారం నడిచే ప్రతి ఒక్కరికి నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అనే వాక్యము దేవుడు ఇచ్చే గొప్ప వాగ్దానం. ఇది కీర్తనలు 119వ అధ్యాయము 105వ వచనంలో ఉన్న నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అన్న దేవుని వాక్యాన్ని మనకు గుర్తు చేస్తుంది. అంటే దేవుని వాక్యం మనకు మార్గమును చూపుతుంది, మన నిర్ణయాలకు అది వెలుగుగా మారుతుంది. మనిషి హృదయంలో అనేక ఆలోచనలు ఉద్భవిస్తాయి. వాటిలో కొన్ని మన కోరికల నుండి వస్తాయి, కొన్ని మన అవసరాల నుండి వస్తాయి. కానీ దేవుని ఆలోచనలకు సరిపోయినవి మాత్రమే అలా నిలిచి స్థిరపడిపోతాయి. ఎందుకంటే మనకంటే మన కోసం దేవుడు ఉంచిన ప్రణాళికలు ఎంతో ఉన్నతమైనవి. ఆయన ఆలోచనలే మన భవిష్యత్తును సురక్షితముగా ఉంచుతాయి. మన ఆలోచనలు, మనం చేసే పనులు, మనం తీసుకునే నిర్ణయాలు, మనం మాట్లాడే మాటలు, ఇవన్నీ కూడా దేవుని వాక్యంతో, దేవుని చిత్తంతో కలిసినప్పుడు, దేవునికి ఇష్టంగా మారినప్పుడు అవి స్థిరపరచబడతాయి. అందులో మనము విజయాన్ని పొందుతాము. అందుకే మన జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు చీకటి సంబంధమైన దాని ద్వారా కాకుండా దేవుని వాక్యపు వెలుగులో ఉండాలి. ఆ వెలుగు మనకే కాకుండా మన చుట్టూ ఉన్న వారికి కూడా మార్గమును చూపుతుంది, ఆశీర్వాదాన్ని ఇస్తుంది, క్షేమాన్ని కలిగిస్తుంది. ఇది మనం దేవుని చిత్త ప్రకారం ఆలోచించి నడిచినప్పుడు మన ఆలోచనలు వ్యర్థం కాకుండా స్థిరపరచబడతాయి. మన ఆలోచనలు దేవుని ఆలోచనలకు సరిపోవాలి అన్నదే ఇక్కడ మనము గమనించవలసిన ప్రధాన సూత్రం. ఈ ప్రధాన సూత్రమునకు సంబంధించిన కొన్ని వాక్యములు. ఒకటవ వాక్యము సామెతలు 16వ అధ్యాయము 3వ వచనం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మన ఆలోచనలు స్వతంత్రంగా స్థిరపడవు. దేవుని చేతికి అప్పగించినప్పుడు మాత్రమే అవి నిశ్చయముగా స్థిరమవుతాయని ఈ వాక్యంలో అర్థం. రెండవ వాక్యము సామెతలు 19వ అధ్యాయము 21వ వచనంలో. దీనికి అర్థమేం? నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ఈ వాక్యమునకు అర్థం ఏమిటంటే మనము అనేకమైన ఆలోచనలను, సంకల్పాలను కలిగి ఉన్నప్పటికీ స్థిరముగా నిలిచేది దేవుని ఆలోచనే. కాబట్టి మన ఆలోచనలు దేవుని ఆలోచనలతో కలవాలి అన్న అర్థాన్ని ఇది ఇస్తుంది ఈ వచనం. మూడవ వాక్యము యిర్మీయా 29వ అధ్యాయము 11వ వచనము. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ఈ వాక్యం, ఈ వచనం నాకు ఆధారం అర్థం ఏమిటంటే, దేవుని ఆలోచనలు ఎప్పుడూ శాంతిని, శ్రేయస్సును మనకిస్తూ ఉంటాయి. ఆయన ఆలోచనలకు అనుకూలంగా మనం నడిచినప్పుడు మన భవిష్యత్తు అనేది కాపాడబడుతుంది అనే అర్థాన్ని ఈ వచనం మనకిస్తుంది. నాలుగవ వాక్యము కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈ వాక్యం అర్థం ఏంటంటే, ఈ వాక్యం మనకిచ్చే సందేశము, మనము మన నిర్ణయాలు, ప్రణాళికలను దేవుని చేతికి అప్పగిస్తే ఆయన వాటిని సఫలపరుస్తాడు. మన ఆలోచనలు, ప్రణాళికలు ఆయనకు అప్పగించినప్పుడు మాత్రమే మన మార్గముల మీద వెలుగు అన్నది ప్రకాశిస్తుంది అన్నటువంటి ప్రధానమైన సూత్రమును ఈ వచనంలో మనము చూడగలుగుతాము. మనము ఆలోచించే ఆలోచనలు, తలంపులు అన్నీ కూడా దేవుని చిత్తానుసారముగా, దేవునికి ఇష్టప్రకారముగా అవి ఉన్నప్పుడు కదిలిపోయే ఇసుక మీద కట్టబడిన ఇల్లులా కాకుండా రాతి మీద కట్టబడిన ఇంటిని పోలి అవి స్థిరముగా స్థిరత్వాన్ని ఇస్తూ ఉంటాయి. అందుకనే క్రీస్తు యేసు ప్రభువారు మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం నుంచి 27 వచనాల వరకు క్రీస్తు యేసు ప్రభువారు చెప్పిన మాటలను మనం ధ్యానం చేస్తే యోబు 22వ అధ్యాయము 28వ వచనముకి చాలా దగ్గరగా ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ఇటువంటి మాటలనే మనము లూకా సువార్త 6వ అధ్యాయము 47 నుండి 49 వరకు ఉన్న వచనాల్లో కూడా మనము చూడవచ్చు. నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును ఎవరిని పోలియుండునో మీకు తెలియచేతును. వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును. వరద వచ్చి ప్రవాహం ఆ ఇంటి మీద వడిగా కొట్టినను, అది బాగుగా కట్టబడినందున దాని కదిలింపలేకపోయెను. అయితే నా మాటలు వినియు చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వారిని పోలియుండును. ప్రవాహము దాని మీద వడిగా కొట్టగానే అది కూలిపడెను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పాను. రాతి మీద కట్టిన ఇల్లు అంటే అది స్థిరత్వమునకు చిహ్నంగా ఉంది. వాక్యం విని ఆచరించే వ్యక్తి రాతి మీద ఇల్లు కట్టిన జ్ఞానము గల మనిషిలా ఉంటాడు. వర్షాలు, వరదలు, గాలులు లాంటి కష్టాలు, శ్రమలు, శోధనలు, పరీక్షలు వచ్చినా ఆ ఇల్లు కూలదు. అంటే దేవుని వాక్యానికి అనుగుణంగా నడిచే జీవితం ఆ వాక్యం పట్టుకొని స్థిరంగా ఉంటుంది. ఇది యోబు 22వ అధ్యాయము 28వ వచనంలో చెప్పినట్లు మనము ఉండగలిగితే మన ఆలోచనలు దేవుని చిత్తంలో స్థిరముగా నిలిచిపోతాయి.
మనకు విజయాన్ని తీసుకుని వస్తాయి. ఇసుక మీద కట్టిన ఇల్లు అస్థిరత్వమునకు ఇది చిహ్నంగా మనకు కనపడుతుంది. వాక్యం విని ఆచరించని వ్యక్తి ఇసుక మీద ఇల్లు కట్టిన అవివేకి మనిషిలా ఉంటాడు. స్థిరంగా నిలిచే బండలాంటి దేవుని వాక్యము వారిలో లేదు కాబట్టి వారి ఆలోచనలు, తలంపులు, నిర్ణయాలు, క్రియలు అన్నీ కూడా వెంటనే కూలిపోతాయి. అంటే మన సొంత ఆలోచనలపై, కోరికలపై దేవుని వాక్యం లేకుండా తీసుకున్న నిర్ణయాలు నిలవవు. ఇది సామెతలు 19వ అధ్యాయం 21వ వచనంలో చెప్పబడినట్లు మనకు అనేక ఆలోచనలు ఉన్నా నిలిచేది మాత్రం దేవుని ఆలోచనే. మనం తీసుకునే ప్రతి నిర్ణయం దేవుని వాక్యపు వెలుగులో ఉండేలా మనం చూసుకోవాలి. అప్పుడు దేవుడు మన మార్గంలో వెలుగును ప్రకాశింపచేస్తాడు, మన కార్యములను సఫలపరుస్తాడు అన్న ప్రాముఖ్యమైన సందేశము యోబు 22వ అధ్యాయము 29వ వచనము మనకిస్తుంది. Praise the Lord.